ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, డిసెంబర్ పదిహేను. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోషాపాతు కుమారుడైన యెహోరాము అహాబు కుమార్తెను వివాహమాడినట్లు రాజుల రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిది నందు చూడగలము. ఇదంతా ఈ ఒక్కసారే జరగలేదు. అహాబు ఎంతో కుయుక్తిపరుడు. తాను అకస్మాత్తుగా ఈ సంబంధమును తెచ్చిన ఎడల యెహోషాపాతు వెంటనే వెనుకకు తిరిగి వెళ్ళునని ఎరిగెను. యెహోషాపాతు దైవభక్తి గలవాడు కాడా? కావున ఎంతో తెలివిగా ఒక రాజు మరొక రాజుతో స్నేహం చేసినట్లు అతడు స్నేహం చేసెను. మొదట అహాబు యెహోషాపాతుతో స్నేహం చేసినందున వెంటనే ఇట్టి సంబంధమునకు ఒప్పుకొనెను. యెహోషాపాతు దైవభక్తి గల వ్యక్తి గనుక వివాహమైన పిమ్మట అహాబు కుమార్తెను ఆత్మీయముగా మార్చవచ్చునని అహాబు ఆలోచన చెప్పి ఉండవచ్చును. ఇట్లు యెహోషాపాతు ఒప్పించబడిన వాడై తన కుమారునికి అహాబు కుమార్తెను వివాహం చేసెను. ఈ వివాహం ఎంతో భక్తిగల యెహోషాపాతును ఎంత కీడు, నష్టము, ఆత్మీయ పతనమునకు నడిపించెను. పిమ్మట అహాబు తనతో రామోత్గిలాదు మీద యుద్ధము చేయుటకు రమ్మని కోరెను. ఇట్లు అహాబు బలముగా యుక్తిగా యెహోషాపాతు మీదకి ఒత్తిడిని తెచ్చెను. ఈ సమయంలో యెహోషాపాతు మీకాయా హెచ్చరించినను లక్ష్యపెట్టని కారణమున అతడు అహాబు యొక్క వలలో చిక్కుకొని పోయెను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఎనిమిది నుండి ఇరవై రెండు వచనములు, ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం మూడో వచనం, యెహోషువ ఇరవై మూడో అధ్యాయం పన్నెండులలో అన్యులతో వివాహ సంబంధములకు విరోధముగా దేవుడు గంభీరమైన హెచ్చరికనిచ్చెను. అహాబు అన్యురాలు విగ్రహారాధికురాలైన యెజెబెలును వివాహమాడెను. ఇప్పుడు అహాబు కుటుంబము అన్యుల కుటుంబము కంటే ఏమాత్రము మేలైనది కాదు. అయినను యెహోషాపాతు తన కుమారుడైన యెహోరాముకు అహాబు కుమార్తె అయిన అతల్యాను వివాహం చేసి అతని ఉరిలో చిక్కుకొనెను. యెహోషాపాతు దైవభక్తి గలవాడైనను ప్రవక్త అయిన మీకాయా పదే పదే బలముగా హెచ్చరించినను అతడు ఒక బానిస వలె ఆహాబుతో యుద్ధమునకు వెళ్ళెను. అతడు మంచి ఆసక్తి గల రాజు. చెప్పుటకు విషాదకరమైన విషయమేమనగా అహాబు యొక్క ప్రభావమును బట్టి అతడు అధోస్థితికి వచ్చెను. ఈ వివాహ సంబంధము, పండుగలు, స్నేహముల ద్వారా సాతాను అతనిని బలహీనునిగా చేసెను. మనం ఎప్పుడైనను ఏదైనాను తప్పు, ఒకవేళ దానిని యథార్థముగా లేక తెలియక చేసినను మనము ఆత్మీయముగా బలహీనులమగుదుము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.